హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా సండే స్పెషల్ ఏంటో చూసేయండి. మరి ఇక్కడైతే చింతకాయ టమాటాతోని ఆనియన్స్ వేసి మంచిగా చారు అయితే చేసినా బాగుంది. ఇది షార్ట్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇక్కడ సైడ్ అయితే వేడివేడిగా లీవర్ ఫ్రై కట్టెల పొయ్యి మీద అయితే చేసిన బాగుంది. లీవర్ ఫ్రై కూడా ఈరోజు అయితే మంచిగా కుదిరింది మెంతికూరతోని. ఇది కూడా ఎట్లా చేసినో ఒక వీడియో అయితే తీసిన చూడండి. ఈరోజు వీడియోస్ మంచి మంచి అయితే వచ్చినాయి. ఇగో నైట్ అయితే అన్నం మిగిలిపోయింది, ఎవ్వరు తినలేదు అసలు. ఇదైతే పొద్దున కట్టెల పొయ్యి మీదనే వండిన అన్నం కూడా. ఈరోజు అయితే మాది ఇంతే, సండే స్పెషల్ అయితే పెద్దగా ఏం లేదు. మరి మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. అసలు పిల్లలు అయితే వీడియోస్ తీయనియట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఇట్లా వాయిస్ ఇవ్వవలసి వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది. చాలామంది అయితే నా ప్రెగ్నెంట్ గురించి అడుగుతున్నారు. ఒకవేళ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, మీకైతే షార్ట్ రూపంగా అప్లోడ్ చేస్తుంటా ఎట్లా అనేది రెండు ప్రెగ్నెన్సీ విషయాల గురించి.